మానసిక ఉల్లాసం క్రీడలు దోహదపడతాయని మంచి క్రీడాకారులు రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు శుక్రవారం నగరంలోని స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో రాష్ట్ర బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథ్ నేతృత్వంలో యునెక్స్ సన్రైజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పోటీలను విజయభాస్కర్ రెడ్డి టీడీపీ రాష్ట్ర నేత కోటం రెడ్డి రెడ్డితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడాకారులుగా రాణించాలన్నారు విజేతలుగా నిలిచిన యువకులకు భవిష్యత్తులో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు ముక్కాల ద్వారకానాథ్ మాట్లాడుతూ యునెక్స్ సన్రైజ్ సంస్థ సహకారంతో సబ్ జూనియర్ అండర్ ఫిఫ్టీన్ బాలురు బాలికలకు బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు క్రీడాకారులుగా రాణించేందుకు ఇటువంటి వేదికలు దోహదపడతాయని ముక్కాల తెలిపారు ఈ కార్యక్రమంలో పలువురు నగర ప్రముఖులు తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు స్టేట్ లెవెల్ అండర్ ఫిఫ్టీన్ బ్యాడ్మింటన్ కాంపిటీషన్స్ స్టేట్ లెవెల్లో మన ఆయన వైసీపీ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు స్టేట్ బ్యాడ్మింటన్ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న ముఖాల ద్వారకు నాగర్యంలో లిక్స్ వారి స్పాన్సర్షిప్ ఈరోజు నెల్లూరు నైదు సిబ్బా స్టేడియంలో ఈరోజు అండర్ ఫిఫ్టీన్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగింది దానికి రూరల్ ఎమ్మెల్యే గారి తరఫున రూరల్ ఎమ్మెల్యే గారు సిటీ తరఫున మంత్రి గారు చుంగూరు నారాయణ గారు నేను వచ్చి ఈరోజు దాన్ని ప్రారంభించడం జరిగింది ఈ టోర్నమెంట్స్ ఇక్కడ ఫైనల్స్ ఇక్కడ జరగడం అనేది చాలా ఆనందదాయకం ఇక్కడ నుంచి స్టేట్ లెవెల్ ఫైనల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు నేషనల్ లెవెల్లో టోర్నమెంట్స్కి టీ సెలెక్ట్ అయిపోవడం అనేది మన నెల్లూరుకి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన నేను ముఖ్య గవర్నర్ గారికి అదేవిధంగా మోదీ గారికి అదేవిధంగా స్టేట్ లెవెల్ నుంచి వచ్చిన కోచర్స్కి అది ఆల్ అన్ని డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిన ఆల్ ప్లేయర్స్కి అందరికీ కూడా నేను వాళ్ళు నేషనల్ లెవెల్లో మన జిల్లా వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే రకంగా ఉంటారని ఆశిస్తూ సెలెక్ట్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాటిని కూడా ధన్యవాదాలు